వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతుంది? ఎందుకు అత్యంత కీలకమైన నేతలు పార్టీని వీడుతున్నారు? జగన్కి సమీప బంధువు, అత్యంత సన్నిహితుడైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి సైతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి ఇతర పార్టీలకు వెళ్ళారు. అక్కడ వారికి ఎంత ప్రాతినిధ్యం దక్కుతుంది అనేది పక్కన పెడితే ఖచ్చితంగా ycp నుంచి బలమైన నేతలు అయితే బయటకు వెళ్ళిపోతున్నారు. ఇది జగన్ ఖచ్చితంగా సరిదిద్దుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడుగాన జగన్ స్పందించి నాయకుల్ని అడ్డుకొని పార్టీలో నుంచి బయటకు వెళ్లకుండా చర్యలు చేపట్టకపోతే ycpకి బలమైన దెబ్బ తగలక మానదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. గత ఎన్నికల్లో నలభై శాతం ఓటు బ్యాంక్ ycpకి వచ్చింది. అంటే బలమైన కేడర్ ycpని నమ్ముకొని ఉందని ప్రూవ్ చేసింది. ఈ ఓటు బ్యాంకుని మరింత పెంచుకోవాలంటే బలమైన నాయకులతో జగన్ ప్రయాణం చేయాల్సి ఉంది. అలా కాకుండా పోతే పోని అని వదిలేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ లీడర్లని తయారు చేసుకోవాల్సి వస్తుంది. కేడర్ని మరింతగా పెంచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కేడర్కి ఆత్మస్థైర్యం కలిగించాలంటే బలమైన లీడర్ ఉండాలి. ఆ లీడర్కి నాయకుడిగా జగన్ ఖచ్చితమైనటువంటి భరోసా ఇవ్వాలి. అటువంటి లీడర్లను తయారు చేసుకోవాల్సిన అవసరం మళ్ళీ జగన్కి ఏర్పడిందని చెప్పుకోవాలి. ఎన్నికలు అయిపోయి వంద రోజుల పండగ కూడా కూటమి ప్రభుత్వం చేసుకుంటారు. అంటే వంద రోజులు గడిచిపోయింది. ఇప్పటికైనా జగన్ స్పందించి జిల్లాల్లో ఇన్ఛార్జీలను, నియోజకవర్గ ఇన్ఛార్జీలను, ఖచ్చితంగా జిల్లా అధ్యక్షులను ప్రతి ఒక్కరిని ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకొని కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న వారికి ఆత్మస్థైర్యం కలిగించి నేనున్నానని భరోసా ఖచ్చితంగా ఇప్పుడు కలిగించాలి. అలా చేయని పక్షంలో కేడర్ కూడా కొంత చెల్లాచెదరయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే స్థానిక సంస్థల్లో అత్యధిక ఆధిపత్యం కలిగించినటువంటి ycp ఇప్పుడే కొంత కొన్ని చోట్ల అంటే జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్పర్సన్లు, చైర్మన్లు, ఎంపీపీలు అందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఏదో ఒక పార్టీ బాట పడుతున్నారు. అంటే ycpని వీడుతున్నారు. జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి నేతలు ఎవరైతే విజయం సాధించిన వారు ఉంటారో వారు అధికార పార్టీ వైపు మళ్ళటం సర్వసాధారణం. ఎందుకంటే వారు గెలిచినటువంటి ప్రాంతాల్లో అభివృద్ధి చేసుకోవాలంటే ఖచ్చితంగా అభివృద్ధి అధికార పార్టీని సాధ్యమవుతుందనేటువంటి ఒక బలమైన నమ్మకంతో వారు అధికార పార్టీ వైపు వెళ్తారు. అదే ఏపీలో జరుగుతుంది. అయినా అటువంటి వారిని కూడా వెళ్లకుండా ఆపుకోవాల్సిన బాధ్యత జగన్పై ఉంది. జగన్ పార్టీ అధినేతగా ఖచ్చితంగా పార్టీ అభివృద్ధికి చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో ఒకవేళ జమిలీ ఎన్నికలు అనేవి జరిగినట్లయితే ఇప్పటి నుంచే కేడర్ని బలోపేతం చేసుకోకపోతే మళ్ళీ దెబ్బతినక తప్పదని రాజకీయ విశ్లేషకులు ఓపెన్గా చెప్తున్నారు, డిబేట్స్లో చెప్తున్నారు. జగన్ నాకెందుకులే అని ఊరుకుంటే మాత్రం కేడర్ చాలా బయటికి వెళ్ళిపోతుందని కూడా చెప్తున్నారు. గతంలో జగన్ అధికారంలో ఉండగా కొన్ని సామాజిక వర్గాలను పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఒకే సామాజిక వర్గానికి అధిక పదవులు కదబె కట్టబెట్టినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈయన ఎవరినైతే నమ్మి పదవులు కట్టబెట్టారో వారు పార్టీని వీడుతున్న వారిలో కూడా ఉన్నారు. ఎవరినైతే నిర్లక్ష్యం చేశారో జగన్, ఆ సామాజిక వర్గాలు జగన్నే అంటిపెట్టుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే ప్రయాణం సాగిస్తున్నాయి వాళ్ళు కూడా.
అటువంటి నిర్లక్ష్యాన్ని కూడా వదిలేసి ప్రతి సామాజిక వర్గానికి ప్రజాప్రతినిధులుగా ఎంపికయ్యేటువంటి అవకాశాన్ని కల్పించి వారి వాణి చట్టసభల్లో వినిపించుకునే అవకాశం కూడా కల్పించాల్సిన అవసరం జగన్ మీద ఉంది. ఇవాళ ఖచ్చితంగా అన్ని విభాగాల్ని మరింత బలోపేతం చేసి ప్రతి ఒక్కరితో తను మమేకమవుతూ గతానికి భిన్నంగా అధికారంలో ఉండగా ఏ రోజు కూడా ప్రజలను కలిసేందుకు ఆయన అవకాశం కుదరకపోవచ్చు, కలిసేందుకు ఇష్టపడకపోవచ్చు, ఏదైనా జరగవచ్చు, కలవలేదు. ఇప్పుడైనా ప్రతిపక్ష నేతగా బోల్డంత సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రజల మధ్య ఉండి ప్రజల్లో కలిసి బయటికి వెళుతున్న నాయకుల సమస్యలు ఏంటి తెలుసుకొని వారిలో భరోసా నింపడానికి జగన్ ప్రయత్నం చేయాలి. చూద్దాం మరి జగన్ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా రూపొందిస్తారు, కూటమి ప్రభుత్వంపై చేసే పోరాటాల్లో ఏ విధమైన ప్రణాళిక రచించుకుంటారు, కేడర్లో ఏ విధంగా ఆత్మస్థైర్యం నింపేందుకు ప్రయత్నం చేస్తారు, ఏ విధమైనటువంటి ప్లాన్స్తో భవిష్యత్ రాజకీయాలు చేస్తారు అనేది మనం వేచి చూడాల్సి ఉంటుంది. Thank you.